dwajasthabham హిందూ దేవాలయాలలో ఒక భాగము. అందరూ కూడా భక్తులు దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత ధ్వజస్తంభానికి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. ఆ తర్వాతే గుడి లోపలికి వెళ్తారు. పూర్వం కాలంలో ధ్వజస్తంభానికి పైన ఉన్నటువంటి దీపం ఆధారంగా బాటసార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైనా దారి తప్పితే పలానా చోట ఒక గుడి ఉంది, ధ్వజస్తంభం దగ్గర దీపం వెలుగుతుందని చెప్పి ఆ దగ్గరలోకి వచ్చి గుళ్ళో నిద్ర చేసేవాళ్ళట. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి మనకి అంతటా కూడా రోడ్లు వచ్చేసాయి, రహదారులు బాగున్నాయి. కానీ ప్రస్తుతం కూడా దేవాలయాలలో ధ్వజస్తంభం ఉంటుంది. అది కూడా అమ్మవారు ఎవరైతే దేవుడు లోపల కొలువై ఉంటాడో, అమ్మవారు కావచ్చు అయ్యవారు కావచ్చు, ఎవరైనా సరే కొలువై ఉన్నటువంటి ఆ దేవుడికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభానికి కూడా నైవేద్యాలు పెడతారు, ధ్వజస్తంభానికి కూడా బాగా పూజలు చేస్తారు. లోపల ఉన్నటువంటి దేవుడికి ఎంత ప్రాముఖ్యాన్ని ఇస్తారో ధ్వజస్తంభానికి కూడా అంతే ప్రాముఖ్యాన్ని ఇస్తారు.